రఘురాం వ్రతానికి వస్తున్నాడో రావట్లేదో తెలుసుకోవడం కోసం అని చెప్పి రామలక్ష్మి శివరాంకి ఫోన్ చేస్తుంది. బాబాయ్, నాన్న వ్రతానికి వస్తున్నాడా అని చెప్పి అడుగుతూ ఉంటే ఇక అక్కడ జరిగింది మొత్తం కూడా శివరాం రామలక్ష్మికి చెబుతూ ఉంటాడు. జానకి వచ్చి వ్రతానికి వెళ్దామని అడగడం, అప్పుడు పద్మ ఏంటన్నయ్య ఆలోచిస్తున్నావు, రావడం కుదరదని చెప్పి మెడపట్టి గెంటేసే అని అంటూ ఉంటే అప్పుడు రఘురాం నా కూతురు కోసం నేను వ్రతానికి వెళ్తానని చెప్పడం, ఇదంతా కూడా శివరాం రామలక్ష్మికి చెప్పడంతో రామలక్ష్మి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. మరి అమ్మ అని చెప్పి రామలక్ష్మి అడుగుతూ ఉంటే మీ అమ్మతో కలిసే మీ నాన్న వ్రతానికి వస్తున్నారమ్మా అని చెప్పి శివరాం అంటూ ఉంటాడు. దాంతో రామలక్ష్మి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. తర్వాత రఘురాం తన బండి మీద జానకిని ఎక్కించుకొని వ్రతానికి వస్తూ ఉంటాడు. దారిలో పూలు కనిపించడంతో రఘురాం తనే స్వయంగా జానకి కోసం అని చెప్పి పూలు కొని పెడతాడు. ఇక జానకి ఆనందంతో రఘురాం కొనిచ్చిన పూలను తలలో పెట్టుకొని ఇక రఘురాం వెనకాల బండి మీద కూర్చొని ఆనందపడిపోతూ ఉంటుంది. తర్వాత శౌర్యని పిలిచి రామలక్ష్మి, శౌర్య సార్ అమ్మ నాన్న ఇద్దరు వ్రతానికి కలిసి వస్తున్నారట అని చెప్పి హ్యాపీగా చెప్తూ ఉంటే ఇప్పుడు నువ్వు హ్యాపీనా అని శౌర్య అడుగుతూ ఉంటాడు. మరి ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.